హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు అఘోరీలు ఉంటారా, నిజమైన అఘోరీలు ఎలా ఉంటారు, అఘోరీలు ఉంటే నిజమైన అఘోరీలు ఎలా ఉంటారు. మొన్న ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా కానీ కొన్ని ఛానళ్ళు ప్రమోట్ చేసి ఒక లేడీ అఘోరీని ఆ విధంగా కొన్ని వస్త్రాలు లేకుండా ఆ విధంగా తిరగడం ఎంతవరకు కరెక్ట్, అసలు ఈ అఘోరీలు ఉంటే ఎక్కడుంటారు, వాళ్ళ పరిస్థితులు ఎట్లా ఉంటాయి, వాళ్ళ సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి అనే డీటెయిల్స్ అన్ని కనుక మనం తెలుసుకుంటే, అంటే నీకెలా తెలుసు అని నువ్వు అడగొచ్చు. అసలు విషయం ఏంటంటే కొంతమంది గొప్ప వాళ్ళు, మన సద్గురు లాంటి వాళ్ళు, రాజేష్ aghori లాంటి వాళ్ళు, వాళ్ళ జీవిత చరిత్రలు, వాళ్ళు చెప్పినటువంటి ఇంటర్వ్యూలు, వాళ్ళు రాసినటువంటి బుక్స్ మనం పరిశీలించినప్పుడు వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అఘోరీలు అంటే ఎట్లా ఉండాలి, వాళ్ళ సాంప్రదాయం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళని చూస్తే భయపడాలా భయపడకూడదా, వాళ్ళు ఎందుకు ఎక్కడ ఒక జనాల్లో ఉండరు, వచ్చినారంటే వాళ్ళు ఎందుకు వస్తారు, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తి చేసి ఉండే. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, వీడియోలో మనం అన్ని తెలుసుకున్నవి మాత్రమే, మన స్వతహాగా ఎక్కడో వీడియోలోనో లేకపోతే పుస్తకంలోనో చదివి తెలుసుకున్నవి మాత్రమే. కాబట్టి జనాలు పూర్తిగా వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరీలు ఉన్నారా అనే క్వశ్చన్కి ఆ సమాధానం ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ aghori అంటే ఏంటి అనే దానికి తెలుసుకుందాం. అఘోరీలు ఎక్కడుంటారు? వాళ్ళు ఎక్కడో శ్మశానంలోనో లేకపోతే హిమాలయాల్లోనో కాశీలోనో రామేశ్వరంలోనో ఉంటారన్నది మన పెద్దవాళ్ళు మనకు చెప్పినటువంటి ఫస్ట్. కానీ రియల్గా aghori అంటేనే భయంకరమైన దానికంటే కూడా ఎక్కువ అని అర్థం అంట. వాళ్ళ సాంప్రదాయం అంటే వాళ్ళని చూస్తే భయపడాలని కాదు, వాళ్ళ సాంప్రదాయమే భయంకరమైన దానికంటే ఎక్కువగా ఉంటుంది. మా అఘోరీల సాంప్రదాయం అంటే వాళ్ళు చేసే పద్ధతులు కానీ, వాళ్ళ నడవడికలు కానీ, వాళ్ళ కట్టుబాట్లు కానీ ఆ విధంగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అఘోరీలు చనిపోయిన దగ్గర ఎందుకుంటారు, చనిపోయిన శవాల దగ్గర ఎందుకుంటారు, చనిపోయిన శవాలను తింటారా, పోని చనిపోయిన శవాలను వాళ్ళు ఏం చేస్తారు అనే ప్రశ్నకు కనుక మనం సమాధానం వెతికితే, అఘోరీలో ఏ aghori కూడా, ఏ నిజమైన aghori కూడా నరమాంస భక్షణ అయితే చెయ్యరు. వాళ్ళు చెప్పిన దాని ఆన్సర్ ఏంటంటే, మేము నరమాంస భక్షణ చెయ్యము, మేము తినేది శవాన్ని మాత్రమే తింటాము. అది కూడా శవాన్ని అంటే మనం చనిపోయిన శవాన్ని, మనుషులు చనిపోతే వాళ్ళను తినము. అది కూడా ఒక సాంప్రదాయం ఉంది. మా గురువుల్లో మాకున్నటువంటి గురువు అందరు శిష్యులు, 1000 మంది శిష్యులు ఉంటే అందులో ఒక్కరికి మాత్రమే గురువు యొక్క బొటనవేలు తినే అవకాశం ఉంటుంది. దానికి కూడా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి, దాని కట్టుబాట్లు ఉంటాయి. ఆ కట్టుబాట్ల వల్ల వచ్చిందే తప్ప నరమాంసము లేకపోతే శవాలను పీక్కు తినడం ఇవన్నీ కరెక్ట్ కాదు, ఇవన్నీ అపోహలు మాత్రమే అని చెప్పారు. మరి మొన్న జరిగినటువంటి మన ఇంటర్వ్యూల్లో ఒక లేడీ aghori ఏం చెప్పింది మనందరికీ? ఏదో కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు అసలు అఘోరీలు ఎక్కడో ఉంటారు, శ్మశానంలో ఉంటారు. ప్లస్ వాళ్ళు వాళ్ళ లోకం వేరు. శ్మశానంలోనే ఎందుకుంటారు అంటే శ్మశానంలో శివుడు ఉంటాడు. శివుడు శివతత్వం ఏంటంటే అందరినీ సమానంగా చూసే తత్వం శివతత్వం. కాబట్టి శ్మశానంలోనే మేము ఉంటాము. అక్కడ ప్రతి ఒక్కరూ సమానమే. మా ధర్మమే సమతత్వం. మేము అందరిలోనూ శివుని చూస్తాము. కాబట్టి మా తత్వం అక్కడ మాకు ఉన్నటువంటి శ్మశానంలో అక్కడ మాకు ఏ ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. కాబట్టి అక్కడ కోట్లున్న కోటీశ్వరుడు కాలినా అదే బూడిద వస్తుంది, కటిక దరిద్రుడు కాలినా అదే బూడిద వస్తుంది. కాబట్టి మేము ఆ బూడిదలోనే అక్కడే ఉండి మాకు కావాల్సినటువంటి శక్తుల కోసం, శక్తులు అంటే ఏదో తాంత్రిక విద్యలు తాంత్రిక శక్తులు వస్తాయని కాదు. మాకు వాళ్ళు చెప్పిన దాన్ని ఏంటంటే కొన్ని సనాతన ధర్మం ప్రకారం వాళ్ళు చేసేటువంటి విద్యలు, వాళ్ళు గురువులు నేర్పినటువంటి విద్యల ప్రకారం కొన్ని శక్తులు అంటే ఆషామాషి శక్తులు కాదు. నిజమైన aghori గనక తలుచుకుంటే, మళ్ళీ ఒకసారి చెప్తాను, నిజమైన aghori గనక తలుచుకుంటే చనిపోయిన శవాన్ని కూడా బ్రతికించేటువంటి శక్తి అఘోరీలకు మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క శివునికి ఉంటుంది, తర్వాత మాకుంటుంది అని చెప్పేటువంటి అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఆ విధంగా ఎందుకు చెప్తారంటే వాళ్ళు చనిపోయిన శవంలో కొంతకాలం వరకు ప్రాణం, అంటే కొన్ని సెకండ్ల, కొన్ని నిమిషాల పాటు కానీ కొన్ని గంటల పాటు కానీ ఆ ప్రాణం ఉంటుంది పూర్తిగా. అంటే ఆ శవం పూర్తిగా కాలే వరకు ఆ ప్రాణం ఉంటుంది. పూర్తిగా కాలిపోయేటప్పుడు ఆ పైకి వెళ్ళే ఆత్మని వీళ్ళు బంధించి ఆ ఆత్మతో వీళ్ళు కొన్ని శక్తులు సంపాదించుకుంటారు అని వాళ్ళు చెప్పినటువంటి ఆన్సర్. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏ రకమైన ఎటువంటిదంటే అటువంటి శవాన్ని ఎంచుకోరు. వాళ్ళు ఎంచుకున్నది కేవలం ఒక ఏజ్లో ఉన్న, అంటే యంగ్ ఏజ్లో ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా ప్రమాదవశాత్తు మరణించినా లేకపోతే ఏదైనా సూసైడ్ ఇట్లాంటివి జరిగినటువంటి శవాలను మాత్రమే వాళ్ళు అక్కడ వాళ్ళకు అనుకున్న విద్యలకు వాళ్ళు ఉపయోగిస్తారు అని చెప్పేసి కొంతమంది, అంటే ఏదో తాంత్రిక విద్యల కోసం కాదు, వాళ్ళ తత్వమే సమాన అందరికీ, కష్టాల్లో ఉన్న వాళ్ళను ప్లస్ ప్రపంచంలో మూర్ఖత్వంతో కొట్టుకుపోతున్నటువంటి జనాలను వాళ్ళకు మేల్కొల్పడానికి, లేకపోతే వాళ్ళని ఏదో రకంగా మంచి చేయడానికి, వాళ్ళ కష్టాలు తీర్చడానికి, ప్రపంచంలో సర్వం లోకంలో ఉన్నటువంటి కొన్ని తాంత్రిక శక్తులు జనాల మీద పడి పీడించకుండా మేము కాపాడతామని చెప్పేసి Aghori కొంత గురువులు రాజేష్ లాంటి వారు కానీ, రాజేష్ గారు లాంటి వారు కానీ, ప్లస్ సద్గురు లాంటి వారు, వీళ్ళంతా అంటే సద్గురు గారు Aghori అని కాదు, ఆయనకు సర్వం తెలుసు కాబట్టి ఆయన చెప్పినటువంటి మాటల్లో. ప్లస్ ఇంకోటి ఏంటంటే మొన్న ఈ మధ్య ఒక లేడీ Aghori అని చెప్పేసి చాలా చోట్ల చాలా హంగామా చేస్తుంది. అసలు నన్ను అడిగితే కాదు, నేనేం పెద్ద పుడింగినని కాదులే, కానీ పెద్దలను అడిగితే అసలు దుస్తులు లేకుండా లేడీస్ అఘోరీలు మన సభ్య సమాజంలోకి రారు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా శ్మశానంలో లేకపోతే ఎక్కడో రహస్యంగా జీవితాలను గడిపే వాళ్ళే నిజమైన అఘోరీలు తప్ప ఇట్లా ప్రపంచంలో సెల్ ఫోన్లలో ప్రతి చోట ఇంటర్వ్యూలు ఇస్తూ ప్రతి చోట హంగామా చేస్తూ ఇది కరెక్ట్ కాదు. కానీ మన కొంతమంది మరి ఎందుకు వాళ్ళని అట్లా మనోళ్ళు ఎట్లుంటారంటే కొంతమంది, అందరినీ అనకూడదు కానీ కొంతమంది ఆమె లేడీ Aghori వెళ్తా అంటే మొక్కడం ఇవన్నీ అసలు మైండ్ ఉండి పనిచేస్తున్నారా? సనాతన ధర్మాన్ని కాపాడే వాళ్ళు వేరు, సనాతన ధర్మాన్ని కాపాడుతాం మేము అని చెప్పేసి బూటకపు ఆకారాలు చేసుకొని దాన్ని ఒక మేకప్ లాగా వేసుకొని తిరిగి చేసేవాళ్ళు ప్రపంచంలో జనాల మధ్యకు వచ్చి హంగామా చేయరు. ఇంకా భక్తి ఉంటే దేవుళ్ళను అట్లాంటి వాళ్ళను మొక్కిన ఏదైనా పుణ్యమో ఏదో ఒకటి వస్తుంది. కానీ ఇదేందా ఇది మరీ ఘోరంగా ఏదో చెప్తారు చూడు, చింత చెట్టు చీర కట్టిన సొల్లు గార్చారు అన్నట్టు గుడ్డలు లేకుండా వచ్చిన వాళ్ళు కూడా దేవుళ్ళే, బూడిద పూసుకుని వచ్చిన దేవుళ్ళే. సనాతన ధర్మం అని ఒక పేరు చెప్తే అయిపోయాను. ఆ సనాతన ధర్మం ఆ వ్యక్తి ఏ విధంగా మాట ఏ విధంగా ఉచ్చరిస్తున్నారు, ప్లస్ ఆ వ్యక్తి యొక్క బిహేవియర్ ఏ విధంగా ఉంది, తను నిజమైన అఘోరినా Aghori కాదా, Aghori అయితే ఇక్కడ ఎందుకు ఉంటుంది అని కొంచెం కూడా సెన్స్ లేకుండా కొంతమంది ఆ విధంగా చేయడం నాకైతే నచ్చలేదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పే నిజమైన అఘోరీలు ఎందుకు, ఇంకొక క్వశ్చన్ వేసిన, ఇంకో క్వశ్చన్ ఏంటంటే మరి నిజమైన అఘోరీలు అన్నప్పుడు అన్నీ వదులుకోవాలి కదా, మరి కొన్ని మాదక ద్రవ్యాలు అవన్నీ సేవిస్తూ వాళ్ళు ఉంటారు అంటే దానికి ఒక కారణం ఉంది. వాళ్ళు మానసిక నపుంసకత్వం తెచ్చుకోవడానికి మాత్రమే అట్లాంటి వాటికి ఉపయోగిస్తారు తప్ప వాటికి బానిసలు కారు అని ఒక విధానాన్ని అయితే వాళ్ళు అవలంబిస్తారు. వాళ్ళ సాంప్రదాయంలో వాళ్ళు కొలిచేటువంటి దేవుడు ఆయన మహంకాళి దేవ్ అనే ఒక దేవుణ్ణి అయితే కొలుస్తాము. రాసుకున్నది కాబట్టి కొంచెం ఆ దేవుడి పేరు గుర్తు రాలేదులే, కాకపోతే ఏమనుకోకు. అట్లా కొన్ని కొన్ని దేవుళ్ళను వాళ్ళు శివుడు, వాళ్ళ తత్వమే శివతత్వం, అందరిలోనూ శివుని చూస్తాము అనేటువంటి తత్వం కాబట్టి వాళ్ళ శివతత్వం అని అనుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ బయటకు వచ్చారు అంటే ఎప్పుడు వస్తారంటే అమావాస్య, పౌర్ణమి ఈ రెండు తిథుల్లో మాత్రమే వాళ్ళు ఏదన్నా బయటి ప్రపంచంలో ఎవరికైనా ఏదన్నా హెల్ప్ చేయడానికి మాత్రమే వాళ్ళు, లేకపోతే ఎవరికైనా సహాయం చేయడానికి మాత్రమే వస్తారు తప్ప ఇట్లాంటి వాళ్ళకు రారు అని చెప్పేసి రాజేష్ గురుజీ గారు చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకోటి ఏంటంటే వాళ్ళ జీవితం అందరూ ఆ అఘోరీలు నిజమైన అఘోరీలుగా మారరు. ఫస్ట్ ఒక 1000 మంది వస్తారు, వచ్చిన తర్వాత అలా చేయడానికి వాళ్ళ జీవితం చాలా అసహ్యంగా ఉంటుంది. ఆ అసహ్యమైన జీవితాన్ని గడపలేక 1000లో ఒక్కరు మాత్రమే నిజమైన అఘోరీలుగా మారుతారంట, మిగతా వాళ్ళంతా డమ్మీలు అయిపోతారని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకోటి ఏంటంటే వాళ్ళు శవాన్ని నరమాంస భక్షం అన్నారు కదా, మరి శవాన్ని తింటారంట కదా అని మీరు మనం క్వశ్చన్ వేసినప్పుడు శవాన్ని ఎవరు తింటలేరు చెప్పు, చనిపోయిన ప్రతిదీ శవమే, మీరు తింటలేరా కోడిని, మేకను, ప్లస్ మీరు తినేటువంటి నాన్ వెజ్ కూడా ప్రతిదీ చనిపోయిన తర్వాతే తింటారు తప్ప బ్రతికిన తర్వాత తినరు. చనిపోయిన దాన్ని శవమని అంటారు కదా, ఆ విధంగా వచ్చింది తప్ప మేమేదో నరమాంస భక్షకులను శవాలను తింటామని కాదు. మాలోన కూడా ఎవరైతే నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారో వాళ్ళు మామూలుగా మీరు తిన్నట్టే కోళ్ళు, మేకలు అట్లాంటి వాటిని చనిపోయిన తర్వాత తినేదాన్ని శవభక్షణ అంటారు. అదే శవభక్షణని వాళ్ళు చేస్తారు తప్ప మనుషులను పీకు తినేది అయితే కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసినంత వరకు నేను కొన్ని వీడియోలు చూసి ప్లస్ అట్లాగే కొంతమంది అఘోరీల యొక్క జీవిత రహస్యాలను తెలుసుకున్న తర్వాత చెప్పాల్సింది, అంతే తప్ప ఇప్పుడు తిరుగుతున్నటువంటి అఘోరీలు అయితే నిజమైన అఘోరీలు కాదని నాకు అనిపించింది. ఇక నమ్మకాల విషయానికి వస్తే మీ నమ్మకం మీ ఇష్టం, కాకపోతే నేను చెప్పాలనుకున్నది చెప్పాను. ఇక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలిసి ఏ లేడీ అఘోరీలు కానీ మగ అఘోరీలు కానీ నాగసాధువులు వాళ్ళు వస్తారు కానీ గుడ్డలు లేకుండా, కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో తెలియదు. ఈ విధంగా సెల్ ఫోన్లలో చిత్రీకరిస్తున్న ఇంటర్వ్యూలు ఇస్తూ గుడ్డలు లేకుండా అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. నా అభిప్రాయం ఇది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియో విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్.